అప్లోడ్ తిప్పించుకున్నట్టు తిప్పించుకున్నారా లేదా?
ఆ నిజమే, కానీ ఇప్పటికే లేట్ అయింది. సిలబస్ కూడా చాలా అయిపోయింది.
అయితే అయింది. మా చెల్లెల సంగతి మీకు తెలియదు మేడం. మా చెల్లి రూపంలో లక్ష్మి, చదువుల్లో సరస్వతి. మీరు సంవత్సరంలో చెప్పే చదువు వారం రోజుల్లో ఉఫ్ఫను ఊతేస్తుంది.
అంత తెలివిగలదైతే కాలేజీలో చేరి చదవటం ఎందుకమ్మా?
మీకు పని ఉండాలిగా పాపం.
ఏ నేనంటే తమాషాగా ఉందా?
కాదు, మా చెల్లెలంటే మీకు తమాషాగుంది. మంచి మార్కులు వచ్చినా సీటు ఇవ్వడానికి ఆలోచిస్తానంటారేంటి?
అది కాదయ్యా.
ఇంకా మీరేం మాట్లాడద్దు, ఏం ఆలోచించద్దు. ఇప్పుడు చెప్పండి.
సరే, రేపు మీ చెల్లెలు తీసుకురా.
రేపా? అంత అర్జెంట్ అయితే కష్టం మేడం. ఊరు నుండి చెల్లెల్ని తీసుకురావాలి, ఈ మధ్యలో మంచి ఇల్లు చూసుకోవాలి. మనకు కావలసిన ఇల్లు దొరకదు.
సిటీలో ఇన్ని లక్షల ఇళ్లల్లో నీకు ఇల్లే దొరకదా?
అదే నేను అడుగుతున్నాను, హైదరాబాదులో ఇన్ని లక్షల ఇల్లు ఉండగా నువ్వు ఆ కాలనీలోనే ఇల్లు కావాలంటావేంటి?
అదే నేను చెప్తున్నా, ఇన్ని లక్షల ఇళ్లలో ఇల్లు ఇప్పించగలవు కానీ ఆ కాలనీలో మాత్రం ఇల్లు ఇప్పించలేవా?
ఇది కూడా పాయింటే. ఆ కాలనీ పెద్ద గోలుమాల కాలనీ అయ్యా బాబు.
దాంట్లోనే నాకు ఇల్లు కావాలయ్యా బాబు.
మీరు ఈ కాలనీకి పెట్టుకున్న పేరుకు నన్ను కొట్టే కొట్టుడుకు ఎవరు సంబంధం ఉందారా?
మరి ఈ కాలనీలో నువ్వు చేరేటప్పుడు చెప్పిన దానికి ఇప్పుడు చేసేదానికి సంబంధం ఏమైనా ఉందా?
అయ్యా, మాది ఒంగోలయ్యా. నా శరీరంలో రక్తం కంటే నిజాయితీ ఎక్కువయ్యా. నేను నా బుడ్డ చెల్లి బతుకు తెరువు కోసం ఇవ్వరొచ్చావయ్యా. మీ కాలనీలో చిన్న ఇల్లు ఇస్తే నెల నెలా కరెక్ట్గా అద్దె కట్టుకుంటామయ్యా. నీ కాలు మొక్కితే ఒక్క ఇల్లు అయ్యా, నీ దండం పెడతా, నీ కాలు.
అరే రే, భలేవాడివయ్యా నువ్వు. నీలాగా బాధల్లో ఉండేవాళ్ళ కోసమే ఈ కాలనీ కట్టింది. ఇదిగో నీకు ఇల్లు ఇచ్చేశాను లే.
ఏరా, ఆ రోజు పెద్ద ఆయన కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడి గడ్డని కాలర్ పట్టుకుంటావా?
అసలు అద్దెందుకు కట్టాలయ్యా? ఈ కాలనీ ఓనర్ ఏమో ఎక్కడ ఉంటాడు. ఇదిగో ఈ ముసలాయన ఏమో ప్రెసిడెంట్ చేశారు. నెల నెల అద్దె వసూలు చేసి ఓనర్ పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా, అడగండి అయ్యా, అడగండి.
ఏట్రా విప్లవమా? రే, మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కలున్నాయి. ఏంటి లాజికల్తో మ్యాజిక్లు చేద్దాం అనుకుంటున్నావా? చంపేస్తాను.
మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కాక కట్టను. దున్నేవాడిదే భూమి, ఉండేవాడిదే ఇల్లు,
కొట్టేవాడిని చెప్పు.
ఏట్రా?
ఏయ్, మర్యాదగా అద్దె గడితే ఇక్కడుండు, లేకపోతే ఒంగోలు వెళ్ళిపో. ఒంగో ఒంగోలు వెళ్ళరా.
వంగ్యా అమ్మరవడీలు.
పోరా,
ఏమిటయ్యా ఇది? ఎవరు మీరు? ఎందుకు వచ్చారు?
ఖాళీ చేయించనీకి వచ్చినాం.
ఈ డబ్బా గండి ఖాళీ చేయించడానికి మీరెందుకు సార్? జీపులు డీజిల్ వేస్ట్, మేము ఉన్నాం కదా. ఏరా
వాన్నే కాదు బే, ఖాళీ మొత్తం కబ్జా చేయనీకి వచ్చినాం.
రాయ్ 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 రాయ్. ఏంట్రా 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 నువ్వు కాళ్ళని ఖాళీ చేయించేది? కాళ్ళని కాదు కదా నా కాలు. నీ కాలు అవసరం లేదురా, నా కాలు గోరు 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 కూడా పీకలేవు.
అరే పుట్టడు,
పొట్టోడా, హైట్ తక్కువైన వెయిట్ ఉన్న హిస్టరీ రా నాది. బ్రిటిష్ వాడి తుపాకీ గుండెకు గుండె ఎదురొట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను. ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మనవణ్ణి రా నేను.
ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చెత్త కొడుతుంటే చూస్తూ ఊరుకున్నానంట్రా మరి?
ఈ కాలనీ వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను. తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను. పెళ్ళాం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా చూసుకున్నాను.
ఏంట్రా వాగుతున్నావు?
వీడికి ఎంత కొట్టినా బుద్ధి లేదు.
తప్పైదన్నా, ఎమోషన్లో ఎఫెక్షన్ ఎక్కువైపోయి మాట్లాడా. రాయ్, ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా? ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా? ఏం జరుగుద్దో తెలుసా? మీరేమైపోతారో తెలుసా?
ఇప్పటికే లెంత్ ఎక్కువైంది, మూసానాయని.
చూసారా ఝాన్సీ లక్ష్మీబాయి లాగా నా చెల్లి అష్టలక్ష్మి తడాకా.
అమ్మా, నువ్వు వీడికే చెల్లెలివి కాదమ్మా, మా అందరికీ చెల్లెలివే.
అవునమ్మా.
సమయానికి నువ్వు రాకపోతే ఈ కాలనీ ఏమైపోయేదో.
వద్దు, ఈ హెచ్పి గ్యాస్లే వద్దు. అనయ్య, ఇదిగో అద్దె.
ఓకే.
వాళ్ళ మొహాన్ని కొట్టు. మనం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం.
ఆహా, వద్దమ్మా. ఈ కాలనీనే కాపాడిన అన్నా చెల్లెలు మీరు. మీరు ఇక్కడే ఉండాలి. ఇక నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు, నువ్వు.
ఈ కాలనీలో నీలాంటి అమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా, మా కాలనీలో మగవాళ్ళమంతా మీసాలు పెంచుకుంటాం.
<laughs>
చెల్లెమ్మ, ఇంతమంది ఫ్యాన్స్ వదిలిపెట్టి మనం మాత్రం ఎక్కడికి వెళ్తాం? ఇక్కడే ఉందాం ప్లీజ్ చెల్లెమ్మ, ప్లీజ్
ప్లీజ్.
ప్లీజ్.
బాబా. వద్దమ్మో, ఎక్కడెక్కడ తగులుతున్నాయి. వద్దు చెల్లె, ప్లీజ్ చెల్లెమ్మా. ఆపమ్మా బాబో, జీవితాలు నాశనం అయిపోతుంది చెల్లెమ్మా.
1000 రూపాయలు పెట్టి 3 జీపుల్లో 15 మంది డూప్ రౌడీలను తీసుకురమ్మంటే 2,000కు మాట్లాడతావా?
వద్దమ్మా, వద్దమ్మా. అబ్బా ఆగు సిస్టర్. ఒరిజినల్ రౌడీల కంటే డూపు రౌడీలకి రేట్ ఎక్కువ, ఫైటింగ్ తక్కువ. పాపం దెబ్బలు తిన్నారు కదా.
నీ అబ్బా, బేరం బేరం ఆడదా?
బాబో అయ్యా ఆపే.
ఇదే ఆ కాలనీ.
రావయ్యా అచ్చు.
బాబాయ్ ఇతను.
నమస్కారం సార్, నా పేరు మురళీకృష్ణ.
నమస్కారం
ఎవడో బకరా.
ఇంటి కోసం వచ్చినట్టున్నాడు. ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం, పద.
ఓకే.
బాబు. నేను చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయి. అమ్మా, ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట.
నీ పేరేంటి, ఊరేంటి, అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి?
పేరు మురళీకృష్ణ, ఊరు Vizag. Background, underground, upper ground అన్ని చెల్లే. చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను, ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను.
అచ్చా, ఇస్తా. నెలకద్ద 2000, కరెంట్, డ్రైనేజ్, వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి. 12,000 అడ్వాన్స్, 6,000 ఎక్స్ట్రా కావాలి బస్.
ఓ సింతేనా? ఎందుకమ్మా అంతా దేనికి?
అది మా పై ఇల్లండి.
మీ ఇంటి పై పోర్షన్కి ఎంత ఉంటే మరి కింద పోర్షన్కి ఇంకెంత ఉంటుందమ్మా?
మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను, అది నా రూల్.
అదో ఫిట్టింగ్ ఉంది. ఇప్పుడు పని చేస్తే ఓ రూపాయి
ఎక్కువైనా ముందు కిందింట్లో ఉంటే మంచిది కదూ, రోజు మెట్లెక్కద్దు.
ఏమంట ఏమ్మా?
రూల్స్ ఒప్పుకో.
రూల్స్ ఒప్పుకోకపోతే నువ్వు మాత్రమే చేస్తావులే. మీ రూల్స్ ప్రకారమే వాడుకుంటానమ్మా.
ముందు పై ఇంట్లోనే ఉండి
మెల్లగా, అది సరేనా?
ఏ పోర్షన్ తర్వాత సంగతి, ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి, లేదంటే బయలుదేరండి.
అబ్బో, నువ్వు ఏళ్ళకి చిన్నదానివే కానీ వ్యవహారంలో పెద్దదానివేనే. ఆయన ఎవరో
తెలిస్తే మీ కాలనీ పోర్షన్లు కాదు, ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి.
ఈయన గారు ఏమన్నా అండర్ వరల్డ్ డానా, మాఫియా లీడరా? ఏం బాస్?
చెప్పనుగా, నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో, నాకే పోర్షన్ కావాలో నేను తీసుకుంటా.
అక్క అక్క, ఆ డబ్బులు తీసుకోకు.
ఏరా?
మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేష్ యాదవ్ గుండాలు వస్తున్నారు.
అయ్య బాబాయ్, మల్లేష్ యాదవ్ మనుషులా?
ఎంతమందిని మాట్లాడారా?
నేనెవరితో మాట్లాడలేదే ఇంతవరకు. అమ్మతోడు వాడి మొహం కూడా చూడలేదు, కానీ వాడి గురించి చాలా విన్నా.
అమ్మో, మల్లేష్ యాదవ్ అంటే వాడు మనిషి కాదమ్మా,
రాక్షసుణ్ణి.
వాడు రాక్షసుడైతే మా అష్టలక్ష్మి మహిషాసుర మర్దిని. వాడికి దమ్మునుంటారా మనం చీల్చి చెడ్డాడుతుంది.
అబ్బే, అన్ని చోట్ల ఫైటింగ్లు పనికిరావు తాతయ్య, అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి.
అమ్మా, అంత పెద్ద రౌడీని ప్రేమించడం మా వల్ల కాదమ్మా, కావాలంటే నువ్వే వెళ్ళి ప్రేమించుకో.
అది కాదండి, మనందరం కలిసి.
ఏమండి, నాదో చిన్న డౌట్, నా పోర్షన్ లో ఏసీ పెట్టించుకోవచ్చా? అబ్బే ఎక్స్ట్రా కడతాలే. ఏమి లేదు, ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు.
నువ్వెక్కడ దొరకవయ్యా బాబు? ఇల్లు కాలు మేమేడుస్తుంటే ఏదో కాలు ఎవడో ఏడ్చాడని నీ ఏసీ గోలింటయ్యా? ఏ సెకల్లో లెగ్గు పెట్టావు, కాలి కాలులో కలిసిపోయింది. ఆ రౌడీగాడు వచ్చేలోపు అందరూ పారిపోండి.
పోర్షన్ కోసం వీళ్ళతో మాట్లాడే బదులు ఆ రౌడీ గారితో మాట్లాడుకోవడం బెటర్.
పోయి రేపటికల్లా ఆ కాలనీలా మన చిత్రాంగికి ఇల్లు వేయించుండ్రా.
అందరూ చూస్తున్నారు.
రేయ్, కండ్లున్నోళ్ళు జర మూసుకోండ్రా.
నమస్కారం అన్నాయ్.
బాంబులు ఆపుండ్రి.
పేరు మురళీకృష్ణ, ఊరు వాల్తేరు.
గైతే నాతో ఏంది పని?
ఏం లేదన్నాయ్, కాలనీ ఖాళీ చేయించడానికి రౌడీజం చేయించబోతున్నావని అందరు భయపడుతున్నారు. అన్నయ్యకి అంత సీన్ లేదు, నేను మాట్లాడొస్తానని వచ్చా. అది
సీను లేదా? ఏయ్, మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వద్.
ఛా, ఊరుకో వెధవ రౌడీజం నువ్వును. రౌడీజం అమాయకులు దొరికినంతకాలం బాగానే ఉంటుంది. మనలాంటి రివర్స్ క్యాండిడేట్ల జోలికి వచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుద్ది, బతుకు డ్రైనేజ్ అవుద్ది. రౌడీజం మానేస్తున్నావు, మానేశావు. అదండి మ్యాటరు. అన్నయ్య రౌడీజం మానేశాడు, మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి. తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య. ఉంటా, నమస్కారం. అన్నయ్య, మందులో రాకట్టు కిక్కిస్తుంది, మన ముందు రాకట్టుకో కిక్కొస్తుంది.
ఏం బ్రో మెత్తగా మాట్లాడుతూ వార్నింగ్ ఇస్తున్నావు, కొడతావా?
చ లేదన్నయ్య, కొడితే చస్తావు.
ఏ నువ్వు కొడితే నేను చస్తానా? చూడుండ్రా, వీడు కొడతాడు నేను చస్తా. కొట్రా, నువ్వు కొట్టాలే, కొట్టు,
కొట్టనన్నయ్య, కొట్టనన్నయ్య, కొట్టనన్నయ్య.
కొట్రా, కొట్రా. మీసం రోషం పౌరుషం గిట్ట ఉంటే కొట్రా.
మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నయ్య. మేషం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా? Doctor, sister, compounder.
My God, condition serious గా ఉన్నట్టుంది.
అవును సార్, బాడీ ఇక్కడే ఉంది, ప్రాణాలు ఎటెళ్ళాయో ఏంటో. సార్, నా అనుభవంతో చెప్తున్నా, ఇంకో 2-3 నిమిషాల కంటే ఎక్కువసేపు బతకడు. మీ అనుభవం అంతా ఉపయోగించి వీడిని బతికించండి.
ఏమైంది? యాక్సిడెంటా?
భగవంతుడి దయ వల్ల అలాంటిదేం కాదు సార్.
సూసైడా?
చచ్చా అన్నయ్య, మరీ అంత పిరికివాడేం కాదు.
మరేమైందయ్యా?
నేనే ఒక చెయ్యేశా.
ఏంటి, నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్కి తీసుకొచ్చావా?
ఏం చేయమంటారు సార్, గుండెలో రాముడున్నాడు, పిడికిట్లో పరశురాముడున్నాడు. ప్రేమ ప్రేమే, పౌరుషం పౌరుషమే, మంచికి మంచి, పంచికి పంచ్.
నమస్కారం బాబు. ఆ గూండాగాడి హాస్పిటల్ బిల్లు ఈ కాలనీ వాళ్ళందరం కలిసి కట్టాలా?
ఇదిగో వాడు రౌడీ అయినా మనలాంటి మనిషే. మీకోసం వండి కొట్టాను, బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పీకుడు పీకి అదే హాస్పిటల్లో చేరుస్తా.
తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి.
ఏంటి బాగుండేది? ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతను ఏం చెప్పినా మనం చేయాలి. మర్యాదగా చందాలు తీస్తారా, మా హీరోతో చెండాలు తీయించమంటారా?
నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు?
నువ్విక్కడే ఉండు.
అడుగు ముందుకు వెయ్యదు.
అదండి నా చెల్లి. నా చెల్లి గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లంటే
బండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తున్నావు.
అసలు ఒకరోజు
బాబు చాలు, ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి.
ఏంటి వదిలేది? అసలు నా చెల్లి.
మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు, తెలిస్తే చంపేస్తాడు.
ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్లో చాగినట్టు.
అన్నయ్య.
సుమతి,
రా వెళ్దాం.
నా బంగారం పోయింది. ఎంతో కష్టపడి సంపాదించిన బంగారం ఏమైందో? ఏమయ్యా?
Don't worry sir, 24 గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది.
ఇదే మాట 24 గంటల ముందు కూడా చెప్పారు. అమ్మ, నా బంగారం వచ్చేసింది, నా బంగారం వచ్చేసింది, నా బంగారం వచ్చేసింది, నా బంగారం వచ్చేసింది. తీ తీ తీ, ఆ చైన్ తీ, చైన్ తీ, చైన్ తీ, ఆ జుమ్కి తీ, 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 తీ. నొప్పేస్తే వెళ్ళేటప్పుడు తెలీదా నీకు? తీ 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 తీ, తీ, మిగతాది ఎక్కడ, మిగతాది ఎక్కడ? ఎక్కడ? బ్యాగ్ బ్యాగ్ ఉంది, బ్యాగ్ ఉంది. అవన్నీ తీ తీ తీ.
బంగారం అంటే ఒరిజినల్ బంగారమా? ఇంకా కూతురు కోసం దిగులు పడ్డాడు అనుకున్నామే.
బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా, ఇంకా పిల్ల బంగారంతో పారిపోతే టెన్షన్ అవునా? ఏమే, లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్కుమాలినోడితో లేచిపో, అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి.
చేసిన తప్పుకి తను బాధపడుతుంది. ఈసారికి క్షమించండి. చూడమ్మా, ప్రేమించడం తప్పు కాదు. ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు. మీ పెద్దవాళ్ళ మనసు బంగారం, కోట్లు పెట్టినా కొనలేని బంగారం. మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికీ ఉండదమ్మా.
ఏమయ్యా, ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు, ఈ అమ్మాయి నీకెలా దొరికింది? అయినా ఈ అమ్మాయి ఈ ఇంటమ్మాయి అని నీకెలా తెలుసు?
ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుక్కలా పనిచేశానండి. ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను. ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో పెద్ద ఆయనకు తెలుసు.
ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది. ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఎవడు ఇక్కడ సెటిల్ అవ్వాల్సిన అవసరం లేదు.
వస్తానండి. నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా.
మురళి,
ఏ ఏంటి పిలుస్తున్నావా? గొంతు నొక్కుతా.
సోదర సోదరీమణులారా, పెళ్ళాములు కొట్టి తరిమేసినా సరే కుట్టు మిషన్లు పెట్టుకుని బతుకుతున్నాం మేము.
కరెక్ట్.
అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. కట్ చేయండి.
అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకు అంటున్నారు అర్థం కావట్లేదు. మీరంటే పెళ్ళి పిల్లల్ని వదిలిపెట్టారు, నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి.
ఈ మాత్రం దానికి ఏదో చెట్లే కట్ చేయి.
కట్ చేయి. పెట్టంగానే తినేటివేనేట్రా?
మన పెళ్ళాలు మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాధేయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం. ఇదే మన శపథం.
శపథం.
శపథం. సరళ, శోభనం రోజు ఈ నల్ల డ్రెస్ వేసుకొచ్చావేంటి?
నేను అదే అడుగుతున్నాను, శోభన రోజున ఈ డ్రెస్ ఏంటి?
సరళ, తెలుగుడు ఎవడైనా సరే శోభనం అప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడమ్మా.
సరేనండి, ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు. మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి.
ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే ఈ నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా? వెళ్ళా లోపలికి వెళ్ళి తెల్ల చీర కట్టుకుని అందంగా రా. ఏంటి ఏంటి ఏడుస్తున్నావేంటి?
నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత.
మర్యాదగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రా.
మీరు పోండి.
నువ్వు వెళ్ళిరా.
మీరు పోండి.
మర్యాదగా వెళ్ళు.
Thank you very much. Welcome to our colony. నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు, మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను. ఒళ్ళు సిలుకులాగా ఉందిరా.
ఏ ఊరు, నీ పేరేంటి?
రాయ్, పెళ్ళై పెళ్ళాం వదిలేసిన మీకెందుకురా? పెళ్లి కాని యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా.
దానికి పెళ్లి కాలేదని ఎవరు చెప్పాడరా నీకు?
పెళ్ళయిందని చెప్పిన ఎదవ ఎవడు?
రాయ్, ఏంట్రా ముక్కు మొహం తెలియని లేడీస్ తోటి ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి?
నీకేం తెలుసా ఫ్లాష్ బ్యాక్?
ఏంట్రా నీ ఫ్లాష్ బ్యాక్? ఫ్లాష్ బ్యాక్ లో ఆవిడేదో నిన్ను పెళ్లి చేసుకున్నట్టు, నీకు చేత కాకపోతే ఆవిడ నిన్నేదో వదిలేసినట్టు మాట్లాడుతున్నావు ఏంటి? కమాన్ కమాన్, లగేజ్ తీసుకురా పోవరకుంటాడా?
లగేజ్ తీసుకెళ్ళవే, తీసుకెళ్ళ లగేజ్.
ఎక్కడికే? ఇదేంటి ఇప్పుడు వచ్చిందేంటిది? ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను, ముందడుగు వేయలేను. ఈ పుట్టుడు సామాన్యుడు కాదు, వెంటనే లైన్లో పెట్టేస్తాడు బాబు.
ఇది చాలా అన్యాయం నాన్న.
ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా?
జోకులేయొద్దు. కోటీశ్వరుడు కొడుకుని సూటు బూటు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు, బయటికి వెళ్తానా కానీ వాళ్ళు చూస్తున్నారు.
బయటికి వెళ్ళకండి.
ఈయన్ని బతులాడేదేంటండి? మనం నడుకుతునే వాళ్ళమా? మన ఆస్తి మనకు పంచమనండి.
ఆస్త కొండలు కూడా సంపాదించావా?
ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాంగా, మాది మాకు పంచిచ్చాయి.
ఓ, పంచకపోతే వెళ్ళిపోండి.
బయటికి వెళ్ళిపోతాం.
ఊరుకా. ఒక్క 10,000 అప్పైనా నాన్న, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా.
ఎరా, టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో?
దేనికి?
పట్రా చెప్తా.
ఇదిగో నాన్న పేస్ట్.
ఇప్పుడు ఒకసారి ఆ మూత తీసి నొక్కు. ఏమైంది?
పేస్ట్ బయటకు వచ్చిందండి.
ఇప్పుడు ఆ బయటకు వచ్చిన పేస్ట్ లోపల పెట్టు. ఆ పేస్ట్ లోపల పెట్ట.
బయటకు వచ్చిన పేస్ట్ లోపలికి ఎట్టాకెళ్తదండి?
మీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఎలా వస్తుందండి? పడే.
మా చెల్లి వచ్చేసింది. అష్టలక్ష్మి చూడు, మా చెల్లి వచ్చేసింది చూడండి. నువ్వేంటి చూడమన్నాం కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నావు? కళ్ళు మూసుకుని చూడు, దిష్టి తగులుతుంది. చెల్లెమ్మా, వీళ్ళంతా మన కాలనీ లేబర్స్.
లేబర్స్ కాదు బాబు, నైబర్స్.
ఏదో ఒక బేవర్స్. ఈ నీళ్ల బ్రోకరు, ఆయన లారీ బ్రోకరు, దొడ్డికాళ్ళోడు, దొంగ గోళ్ళోడు, నక్క సూపరోడు, తిక్కల సన్యాసి. ఈవిడ మా కాలనీకి వచ్చిన కొత్త లేడీస్.
పెద్ద ఆయన.
బాబు, మాకేంటి మరింత దరిద్రమైన పేర్లు పెట్టావు?
మేము ఎప్పుడంతేనండి, ఉన్నది ఉన్నట్టు చెప్తాం. అవును, మా చెల్లెలా ఉందో ఎవరు చెప్పరే?
లక్ష్మీదేవిలా ఉంది.
ఒక లక్ష్మిలా ఏంటి? లక్ష్మి, సరస్వతి, పార్వతి అందరూ కలిసినట్టు లేదు. అమ్మా, అమ్మలో చూడరా, నువ్వు రాగానే కాలనీ ఎలా కలకలలాడిపోతుందో.
మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు.
ఏంటి బాబాయ్, మా కోసం ఇంత ఖర్చు పెట్టాలా?
ఇదివరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ళ కింద ఎంతో డబ్బు తగలబెట్టాం. మా కోసం నిలబడ్డ నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు?
ఇక్కడ కొట్టావు బాబాయ్. చెల్లెమ్మా, నువ్వు ఇక్కడే ఉండు, నా చేతులతో నేనే దిష్టి తీస్తా.
ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం. కిందికి దిగమ్మా.
అన్నయ్య,
అన్నయ్య దిష్టి ఎక్కడ తీస్తాడులేమ్మా, నువ్వు దిగమ్మా.
అన్నయ్య
దిగమ్మా.
పెద్దాయనా నువ్వు పక్కకి తప్పుకో, చెల్లెమ్మ మొహాట పడుతుంది. Welcome to our colony, నువ్వు దిగమ్మా. సారీ అమ్మా.
ఏంట్రా ఏంట్రా ఏమైందిరా? పెళ్ళాం వస్తానండి కబురు చేసిందా, కల్లోకి వచ్చిందా?
నువ్వు ఉండన్నా, బంగారు లాంటి నా కోడిపోయి నేను ఏడుస్తుంటే మధ్యలో నువ్వేటి?
అచ్చా ఊరుకో, బోర్డు కోడి పోయినందుకు మనిషి మీద ఎడుస్తావింది?
అది మామూలు కోడి అనుకుంటున్నా వేటి? నేను మా ఆవిడే కలిసి ఉండడానికి ఆ కోడే కారణం.
విడిపోవడానికి అరే కాపురం చేసింది నువ్వా కోడే?
అదే కారణం. ఇద్దరమేనే.
గద్దొచ్చే కోడి పిల్ల, గద్దొచ్చే కోడి పిల్ల, గద్దొచ్చే కోడి పిల్ల.
ఏటి బాబు నువ్వు అనేది? నా కోడిని గద్దగానే ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి?
ఇక్కడెక్కడో కోడి సౌండ్ అనిపిస్తుంది.
కోడి కూడా కనపడుద్ది. ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా, మేక పిల్ల పోయినా, గొర్రె పిల్ల పోయినా, పంది పిల్ల పోయినా మనం అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా.
అవును చెప్పుకోవాలి కదా.
మరి రూల్స్ పెట్టింది మేడంసే కదా.
ఇదిగో ఇక్కడే ఉంది, చెప్పుకోండి మరి. Helping nature.
ఏంటి ఇందాకటి నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు? వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు.
కోడి ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడో మాయమై ఉంటుంది, వెళ్ళి ఎత్తుకోండి.
సిస్టర్, కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ కూర్చుంటే పద ఇంటికి వెళ్దాం, పద.
మసాలా కూడా రెడీ.
యా.
అదండి మ్యాటరు. వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగు, ఈవిడేమో ఇక్కడే సెటిలింగు, మీరేమో మీ కోడి పోయిందని క్రయింగు. వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు. కొంచెం కింద నుంచి ఆలోచించండి.
ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు, మీరేంటండి కింద నుంచి ఆలోచించమంటారు?
<laughs> ఈ కేసు కింద నుంచే ఆలోచించాలి. ఏంటి పాపలో జర్కులు ఇస్తున్నావేంటి?
ఏంటంటే ఇందాక నుంచి మా చెల్లెదో కోడిని దొబ్బినట్టు, దాని కింద ఏదో కోడి ఉన్నట్టు.
నువ్వు
చాచా, కోడి పైనే మీ చెల్లుంది.
ఇదిగో నా దగ్గర కోడి గిడి ఏమీ లేదు, అందరూ అవతలికి పోండి.
ఏంటి సిస్టర్ తెగ టెన్షన్ పడిపోతున్నావు? కొంప తీసి కోడి బొట్టలో నొక్కావా?
అవునరా వెధవ, మ్యాటర్ తెలియకుండా ఓవరాక్షన్ చేస్తావేంటి?
కోడి కిందే ఉండుంటది.
చూడమ్మా, వ్యవహారం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది. నీకు మంచిది, మాకు మంచిది, కొంచెం లేచి దులుపుకోరాదమ్మా.
ఏంట్రా ఒంగోలులోనే భయం లేకుండా దాన్ని లేచి నిలబడమంటున్నావు? అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది, జాగ్రత్త.
ఏది పడుకోబెట్టమను, మీ రూలు బట్టే మేము పెడతాం. ఏంటి కనుకొడతావేంటి? కనుకొడుతుందయ్యా.
నేను కనుకొట్టట్లా, కంట్లో నలుసుపడి.
నలుసో పులుసో, వెళ్ళి మీ పనులు చూసుకోండి అయ్యా.
మన కోడా
మరే
ఎళ్ళు ఎత్తుక్కో.
ఎంతవరకు కూర్చోబెట్టి ఎత్తుకోమంటే
ఎక్కడ ఎక్కడ పాము?
ఏం పిల్ల, పాము అంటేనే గానీ కోడి బయటికి రాదే.
ఏంటి శీతాకాలం కోడి పెట్ట కదా, చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త నీడనిచ్చా తప్ప?
అందరి ముందు బయట పెట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా. ఇంకోసారి ఇలా చేస్తే
ఒంగోలుతో పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది. ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా.
మురళి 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 మురళి, మీ చెల్లెలు చెప్పించింది ఏ కాలేజీయో తెలుసా నీకు?
ఏంటి నాకు తెలియకపోవడం ఏంటి, పెద్దిరాజు కాలేజీ.
పెద్దిరాజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేసావా?
తెలిసే కావాలనే జాయిన్ చేశాను. పద కాఫీ తాగుదాం.
నువ్వు ఉండవయ్యా స్వామి. ఇదిగో మురళి, ఆ పెద్దిరాజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెడుతున్నావు. అసలు వాడు ఇప్పుడు ఎక్కడున్నాడో తెలుసా నీకు?
ఏ జలర్, నేనెవరో తెలుసా? పెద్దిరాజు, పెద్దిరాజు, చెవు పోగు పెద్దిరాజు.
అయితే ఏంట్రా, నువ్వేమైనా పెద్ద పుడింగివా? మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో కూర్చో. ఎగస్ట్రాలు చేశావో
రెండు.